హ్మ్.
అమ్మగారు, భోజనం చేసిన తర్వాత మీతో కొంచెం మాట్లాడాలి.
హ్మ్. అవునా?
అవునమ్మగారు.
నాతో మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? ఇప్పుడే చెప్పు.
ఇప్పుడు కాదమ్మగారు, భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు. ముందు మీరు భోంచేయండి, తర్వాత చెప్తాను.
హ్మ్. సరే.
అమ్మగారు.
ఆ రాజు, ఏదో మాట్లాడాలన్నావ్?
అమ్మగారు.
ఆ? ఎందుకు కింద కూర్చున్నావ్? పైన కూర్చో రాజు.
పర్లేదమ్మగారు, నేను కిందే కూర్చుంటాను. అమ్మగారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, మీరు నిజం చెప్పాలి.
ఆ? ఆ అడుగు రాజు, నిజమే చెప్తాను. ఏంటది?
అమ్మగారు, మీరిక్కడికి ఎందుకొచ్చారు?
ఏం లేదు, ఊర్కే రాజు. నాన్నగారు నాతో ఏదో మాట్లాడాలి, నువ్వు ఫామ్హౌస్లో ఉండు నేనొస్తానని చెప్పారు.
ఏ విషయం గురించి మాట్లాడతానని చెప్పారు అమ్మగారు?
ఇలా చూడు రాజు, అది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు. నీకు చెప్పి నిన్ను బాధపెట్టడంలో నాకిష్టం లేదు.
లేదమ్మగారు, నాన్నగారు నాకు ఫోన్ చేశారు, అందుకే తెలుసుకుందామని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఓ అవునా? నేనొక అబ్బాయిని ప్రేమించాను. ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. కాని నాన్నగారు ముందు నా పెళ్లికి ఒప్పుకోలేదు. నేను ప్రేమిస్తున్న అబ్బాయి బయట దేశంలో ఉన్నాడు. అతన్ని నేను పెళ్లి చేసుకుని అతన్తో నేను ఫారిన్ వెళ్తానని చెప్పాను. నాన్నగారు ముందు దీనికి ఒప్పుకోలేదు. ఎలాగో ఫైనల్గా నాన్నగార్ని ఒప్పించాను. వెంటనే నన్ను నాన్నగారు ఫామ్హౌస్కి పంపించారు. నా లవ్వర్ని ఇక్కడికి పిలిపించి మా ఇద్దరికీ ఇక్కడే పెళ్లి చేస్తానని చెప్పారు. అందుకే నేను నాన్నగారి కోసం వెయిట్ చేస్తున్నాను. 2 రోజుల్లో నాన్నగారు కూడా వస్తానని చెప్పారు.
లేదమ్మగారు, మీకు పెళ్లి చేసి పంపడానికి ఇక్కడికి పంపలేదు.
అవునా? మరి దేనికి?
మీ జీవితానికి ముగింపు పలకడానికే ఇక్కడికి పంపించారు అమ్మగారు.
ఆ? నువ్వు ఏమంటున్నావు రాజు?
అవునమ్మగారు, మీరు నిద్రపోతున్నప్పుడు అయ్యగారు నాకు కాల్ చేశారు. మీరొక అబ్బాయిని ప్రేమించారని, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని అన్నీ నాకు వివరంగా చెప్పారు. కానీ మీరనుకుంటున్నట్టు అయ్యగారు మీకు పెళ్లి చెయ్యరు అమ్మగారు. మిమ్మల్ని చంపడానికే ఇక్కడికి పంపించారు అమ్మగారు.
నువ్వేం చెప్తున్నావ్ నాకర్థం కావట్లేదు.
మిమ్మల్ని చంపితే అయ్యగారు నాకు 10 లక్షలు ఇస్తానని చెప్పారు అమ్మగారు.
అవునా? మరి నువ్వేం చెప్పావ్?
నేనేమీ చెప్పలేదు అమ్మగారు. అయ్యగారు ఇలా అంటారని నేను అస్సలు ఊహించలేదు అమ్మగారు. వేరే కులం అబ్బాయిని ప్రేమించినందుకు సొంత కూతురైనా మిమ్మల్ని చంపాలనే నిర్ణయం తీసుకుంటారని కల్లో కూడా ఊహించలేదు అమ్మగారు. మిమ్మల్ని చంపేయమని నాకు ఫోన్లో చెప్పగానే ఏం చెయ్యాలో తోచలేదు అమ్మగారు. ఆయనకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
అయ్యగారు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని నేను కల్లో కూడా ఊహించలేదు.
నేను నమ్మలేకపోతున్నాను రాజూ. నువ్వు చాలా సంవత్సరాలుగా మా ఇంట్లో పనిచేస్తున్నావ్. అందుకని నా నాన్న గురించి నువ్వు తప్పుగా చెప్తే నేనెలా నమ్మగలను? ఎందుకంటే మా నాన్న చాలా మంచివారు. సొంత కూతురునే చంపాలని నాన్నగారు అస్సలనుకోరు.
ఏంటమ్మగారు అలా అంటున్నారు? మీకు నా మీద నమ్మకం లేకపోతే నేనే అయ్యగారికి ఫోన్ చేసి మాట్లాడతాను. అప్పుడు మీకే అర్థమవుతుంది అమ్మగారు.
అవునా? మరి ఏమని మాట్లాడతావ్?
నాతో మిమ్మల్ని చంపమని చెప్పారు కదా, అది ఎలా అని ఆయన్నే అడుగుతాను. అందుకు అయ్యగారు ఏం సమాధానం చెప్తారో మీరే వినండి. అప్పుడు మీకంతా అర్థమవుతుంది. హలో అయ్యగారు.
చెప్పు రాజు, ఏం ఆలోచించావు? నేను చెప్పిన పని పూర్తి చేస్తావా?
నేను ఆలోచించుకున్నాను అయ్యగారు. మీరు చెప్పిన పని నేను చేస్తాను.
అవునా? నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
బయట నుంచి.
సరే, అక్కడ నీ పక్కన నా కూతురు లేదుగా?
లేరయ్యగారు, అమ్మగారు పడుకునున్నారు. మీరు చెప్పండి.
సరే, నా కూతుర్ని చంపితే నీకు 10 లక్షలు ఇస్తానన్నాను. నీకు ఓకేనా? ఎవరికి అనుమానం రాకుండా నా కూతుర్ని చంపేస్తావు కదా?
అయ్యగారు, చంపేస్తాను అయ్యగారు. మీరు ఇంతగా చెప్పిన తర్వాత మీరు చెప్పిన పని నేను చేయకుండా ఉంటానా? చంపేస్తాను అయ్యగారు.
అవునా? శభాష్. సరే, అమ్మాయిని చంపి మన ఫామ్ హౌస్ వెనకాల పొలం ఉంది కదా, దాని పక్కన పాతి పెట్టేయి. ఎందుకంటే అక్కడైతే ఎవ్వరికి అనుమానం రాదు. ఒకవేళ ఎవరైనా అడిగినా అమ్మాయి ఎవరినో ప్రేమించింది, వాడితో వెళ్ళిపోయిందని చెప్పొచ్చు.
సరే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆలస్యం చేయకో, సరేనా?
సరే అయ్యగారు.
ఛ! మా నాన్న ఇలాంటి వారని నేనస్సలు అనుకోలేదు. ఒకసారి నీ ఫోనివ్వు, నేను మాట్లాడతాను.
అమ్మగారు ఆగండి. నేను చెప్పినట్టు చేశారంటే మనిద్దరం ఇందులోంచి బయటపడతాం అమ్మగారు.
ఏంటి? ఏంటి చెప్పు.
అమ్మగారు, నాకు డబ్బులు అవసరమే. కానీ డబ్బు కోసం మిమ్మల్ని చంపేంత నీచుణ్ణి కాదమ్మగారు. కానీ నేను చెప్పినట్టుగాని మీరు వింటే అయ్యగారి దగ్గర నుంచి మనిద్దరం తప్పించుకుంటాం. అదేంటంటే, నేను మీకు ఒక గ్లాసులో జ్యూస్ ఇస్తాను. మీరది తాగి చనిపోయినట్టు నటించండి. నేను వీడియో తీసి అయ్యగారికి పంపిస్తాను. ఆయనతో మీరు చనిపోయారు, మిమ్మల్ని ఫామ్ హౌస్ వెనకాలే గొయ్యి తీసి పూడ్చిపెట్టేస్తానని చెప్తాను. అలా చేశాననుకోండి, అయ్యగారు నాకు 10 లక్షలు ఇస్తారు. ఆ డబ్బుతో నేను నా కుటుంబాన్ని బాగా చూసుకుంటాను. మీరు కూడా మీరు కోరుకున్నట్టు పెళ్లి చేసుకుని ఫారెన్లో సెటిల్ అయిపోవచ్చు. మీరు వెంటనే మీ లవర్కి ఫోన్ చేసి మీరు రావడానికి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పండి. మీరిక్కడి నుంచి వెళ్ళిపోయి మీ లవర్తో సంతోషంగా ఉండండి. ఇంకెప్పుడు అయ్యగారికి మీరు ఫోన్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అయ్యగారి దృష్టిలో చనిపోయినట్టే.
ఏంటి రాజు ఇలా అంటున్నావ్? అదెలా కుదురుతుంది?
అవునమ్మగారు, ఇదే మనకి సేఫ్. ఎందుకంటే నేను మిమ్మల్ని చంపకపోయినా అయ్యగారు వేరే ఎవరినైనా పెట్టి మిమ్మల్ని చంపిస్తారు. అందుకే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి అమ్మగారు.
ఆ? హ్మ్.
అమ్మగారు, అమ్మగారు, మీరు ఈ జ్యూస్ తాగి చనిపోయినట్టు నటించండి.
ఆ?
అది నేను వీడియో తీసి అయ్యగారికి పంపిస్తాను. అప్పుడు మీరు నిజంగానే చనిపోయారని అయ్యగారు నమ్మేస్తారమ్మగారు. తర్వాత మీరు ఫారిన్కి వెళ్ళిపోవచ్చు. తీసుకోండి అమ్మగారు.
ఆ, సరే రాజు. ఆ. ఆ! ఏంటిది? కళ్ళంతా తిరుగుతుంది. గొంతంతా నొప్పిగా ఉంది. అబ్బా! అబ్బా! ఏం కలిపావు ఇందులో? వామిట్ వచ్చేలా ఉంది. అయ్యో!
అయ్యగారు,
నువ్వు పంపించిన వీడియో చూశాను, చాలా సంతోషంగా ఉంది రాజు.
Thanks అయ్యగారు.
నా పరువును కాపాడావు.
సరే అయ్యగారు, పని పూర్తి చేసేశాను. ఈ శవాన్ని తీసుకెళ్ళి ఫామ్ హౌస్ పక్కనున్న మన పొలంలో పాతి పెట్టేస్తాను. మీరు చెప్పినట్టే 10 లక్షలు పంపించండి అయ్యగారు.
సరే రాజు, ఎవరికి తెలియకుండా పాతిపెట్టు. నేను నీకు ఇప్పుడే డబ్బులు పంపుతాను.
అలాగే అయ్యగారు. అమ్మగారు, అమ్మగారు లేవండి.
ఆ!
ఇక్కడి నుంచి మీరు వెంటనే వెళ్ళిపోండి అమ్మగారు.
ఆ! ఆ! సరే రాజు.
త్వరగా బయలుదేరండి.
హ్మ్.
బ్యాగ్ తీసుకోండి,
ఆ! నేనొస్తాను రాజు.
పదండి అమ్మగారు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఆ! సరే రాజు, నేను వెళ్తాను.
సరే అమ్మగారు, జాగ్రత్తగా వెళ్ళండి.
ఆ!